రోజు రోజుకు దళితులకు పిల్లలకు విద్య అనేది తొక్కేయాలని గవర్నమెంట్లు మాత్రం చాలా ఆలోచనతోనే ఉన్నాయి. వాళ్ళు వాళ్ళు ముందు ఆలోచనతో ఉన్నారు. మనమేమో లేటుగా మేల్కొంటున్నాం, వాళ్ళు చాలా ముందు ఆలోచనతో ఉన్నారు. వీళ్ళంతా ఎక్కడ తిరిగి కార్పొరేట్ స్కూల్లో చదవద్దు, మనం పెట్టిన గురుకులం ఒకటి ఉన్నది, లేదంటే ఊర్లో ఉన్న గవర్నమెంట్ ఉంది అక్కడ పోవాలి. వీళ్ళ కార్పొరేట్ విద్య ఎందుకు అన్నది వాళ్ళ మైండ్లో మాత్రం బలంగా కూర్చున్నది. మనకు రెండు వేల ఆరు వందల కోట్లు ఏదో ఖర్చు అవుతుందంట. ఈ రెండు వేల ఆరు వందల కోట్లు ఎందుకు పెట్టాలి వీళ్ళకు అని వాళ్ళు వాళ్ళ మైండ్లో ఉన్నది. దాన్ని మన ఎమ్మెల్యేలు కానీ మన ఎంపీలు కానీ మంత్రులు కానీ మనం వాళ్ళని పోయి అడిగాము, వాళ్ళు కూడా పెద్ద స్పందన ఇవ్వలేదు. అదే దామోదర్ రాజనరసింహ సార్ దగ్గరికి వెళ్ళి, సార్ ఇట్లా మీరు అక్కడ స్టూడెంటే మీకు అన్ని సమస్యలు తెలుసు అంటే దాని గురించి నా దగ్గరికే రావద్దండి, ఈ వేరే ఏమైనా ఉంటారండి అన్నారు. అంటే వాళ్ళే మనకు సపోర్ట్ చేయకపోతే మనం ఎక్కడికి పోవాలి, ఎవరిని అడగాలి, ఎవరిని అడగాలి? దీనిపైన మాకు ఒక్కరే హెల్ప్ చేశారు. ఎవరంటే గణేష్ కంటోన్మెంట్ ఎమ్మెల్యే, ఆయన ఒక్కడు మాత్రమే హెల్ప్ చేశాడు. ఆయన డిప్యూటీ సీఎం దగ్గరికి తీసుకెళ్ళాడు. ఆయన కాన్వాయ్లో మమ్మల్ని ముగ్గురిని కూర్చోబెట్టుకొని డైరెక్ట్ ఆయన దగ్గర తీసుకుపోయాడు. ఆయన దగ్గరికి తీసుకెళ్ళిన తర్వాత ఆయన చెప్తే కూడా ఆ స్కూలు నోటిఫికేషన్ ఇవ్వలేదు. లాస్ట్కు ప్రగతి భవన్ దగ్గరికి వెళ్ళి ఐదు సార్లు, ఒకరు సార్లు కాదు ఐదు సార్లు ప్రగతి భవన్లో ప్రజావాణిలో పోయి ఐదు సార్లు ధర్నా చేయాల్సి వచ్చింది. ఒక్కసారి ఒకసారి పోయినాం, సా సానుకూలంగా వాళ్ళు స్పందించారు, చెప్పినాం. మళ్ళీ మీరు నెక్స్ట్ వీక్ వరకు రాకపోతే మళ్ళీ వస్తామన్నా. అట్లా ఐదు సార్లు పోయినా, ఐదు వారాలు పోతే ఐదో వారం కదలిక వచ్చింది వాళ్ళతో. అప్పుడు వచ్చి ఆ దాన్ని కూడా వెయ్యాలనా వద్దా అని చెప్పి ఆ యోగితారాణి మేడం ఆపింది. మళ్ళా ఖమ్మం ఎంపీ ఆపిండు. ఖమ్మం ఎంపీ ఆయనకు హైదరాబాద్ కూడా రాడు. ఆయన దానికి చైర్మన్గా, ఆయన వైస్ చైర్మన్గానే ఉన్నాడు. యోగితారాణి మేడం ఏమో చైర్మన్ ఉన్నది. మేడం వేయడానికి రెడీ అయితే కూడా ఆయన ఆపడం మొదలుపెట్టిండు. అట్లా ఒక పది పదిహేను రోజులు మళ్ళీ లేట్ అయింది. అంటే ఇప్పుడు ఆయన అగ్రకులస్తుడు కాబట్టి వాళ్ళకి ఎందుకు అనుకున్నాడో, మరి ఏం అవసరం ఉంది అనుకున్నాడో, వాళ్ళకి విద్య అవసరమా, ఇంత పెద్ద స్కూల్ ఏం అవసరం అనుకున్నాడో, మళ్ళీ ఆయన ఆపిండు. ఆపినాక చిన్నారెడ్డి సారు డైరెక్ట్ ఆయనకు ఫోన్ చేసి మాట్లాడి ఇప్పిస్తే వచ్చింది ఆ నోటిఫికేషన్. ఈ సంవత్సరం నోటిఫికేషన్ రాకపోతే నెక్స్ట్ ఇయర్ ఎందుకు ఇస్తారు వాళ్ళు? ఆ నెక్స్ట్ ఇయర్ ట్వంటీ టూలో వచ్చేసరికి బోర్డింగ్ ఎత్తేసింది. ఏమైందంటే కోవిడ్ వల్ల పిల్లలు ఇబ్బంది పడుతున్నారు, సఫర్ అవుతున్నారు, మేము ఏం చేయలేమని చెప్పి. సర్లే ఉండొచ్చేమో ఈ ఇయర్ కానీ ఉంటుందేమో అని మేము అనుకున్నాం. నెక్స్ట్ ఇయర్ ట్వంటీ థర్డ్కి వచ్చేసరికి దాంట్లో కొంతమంది టెన్త్ నైన్త్ ఇంటర్మీడియట్ ఉన్న పిల్లలు ఏం చేశారంటే మాకు తెలియకుండా ఒకరికొకరు తెలియకుండా పిల్లలకు పేరెంట్స్ను ఊరు నుండి ఫోన్లు చేసి పిలిపించి వాళ్ళతో సిగ్నేచర్లు పెట్టించుకొని వాళ్ళని బయటకు పంపించేసారు.
ట్వంటీ ఫోర్లో నోటిఫికేషన్ వేయకూడదని చెప్పి మళ్ళీ ఆపేసిండ్రు. నోటిఫికేషన్ ఆపేసిండ్రు. ఆ ఎలక్షన్ ఇయర్ కాబట్టి మనం గవర్నమెంట్తో ఒకటి రెండు సార్లు పోగానే వాళ్ళు స్పందించిండ్రు, వచ్చేసింది. ట్వంటీ ఫిఫ్త్ వచ్చేసరికి ఇది నవంబర్లో రావాల్సిన నోటిఫికేషన్ ఈసారి వేయకూడదని మొత్తానికి కంప్లీట్గా బంద్ చేసిండ్రు. దీనికోసం మొన్నటిదాకా ఫైట్ చేసిండ్రు. మొన్నటిదాకా ఫైట్ చేస్తే ఎనిమిదో తారీఖు నాడు నోటిఫికేషను వచ్చింది. పద్నాలుగో తారీఖు నాడు ఇమ్మీడియట్గా కంప్లీట్ చేసిండ్రు. పిల్లలను మొన్న మండే రోజు ఉంటే స్కూల్కి వస్తున్నారు. ఇట్లాగా వివక్ష అనేది ఈ ఇది కాకుండా ఏం చేస్తారంటే ఇంతగానో మనం కష్టపడి తీసుకొచ్చుకున్న సీట్లు ఇవన్నీ ఉన్నా కూడా సరే మళ్ళీ పిల్లల్ని ఏం చేస్తారంటే అందరితో పాటు కూర్చోబెడతారు. వివక్ష అంటే ప్రత్యేకంగా ఏం చూడరు. మన పిల్లలు నోట్బుక్ రాసినా రాయకపోయినా పట్టించుకోరు. అదే అవతల డబ్బులు కట్టేటోడు ఉంటే వాడిది అప్డేట్ ఉంటుంది. మనం పోయి ఏమైంది మేడం, మాకు ఇట్లా అయింది, మా పిల్లలకి ఏమైంది, చదువు రావట్లేదు, ఇది ఏమైంది అని అడిగితే వాళ్ళు ఏం చెప్తారంటే నలభై మంది ఉన్నారండి, మీ పిల్లల్ని మీరు చూసుకోవాలి, మేము ఎంతవరకు చెప్తాం అంతవరకు చెప్తాం ఇది చెప్తారు. మరి అవతలోడికి మార్కులు రావడం ఏంది, ఇవతలోడికి రాకపోవడం ఏంది? వాడు ఫస్ట్ క్లాస్లో వచ్చి అలా జాయిన్ అవుతుండు, ఈ అబ్బాయి కూడా అమ్మాయిలు కూడా ఫస్ట్ క్లాస్ ఉంటే ఉన్నారు. అవును వీళ్ళు మధ్యలో వచ్చిండ్రంటే వీళ్ళకి చదువు రాదని అనుకోవచ్చు. ఫస్ట్ క్లాస్ నుండి వాళ్ళు వచ్చిండ్రు, వీళ్ళు వచ్చిండ్రు, వీళ్ళకి రాకపోవడం ఏంది, వాళ్ళకి రావడం ఏంది? దీని దీని విషయంలో మన కమిషనర్గా యోగితారాణి మేడం ఉండేది అప్పుడు మన డిపార్ట్మెంట్కి. మేడానికి కూడా చెప్తే మేడం ఏం చేసింది, అప్పుడు డీడీ గారిని పంపించింది. పంపించి ఆయన నువ్వు పోయి చూసిరా అంటే ఆయన ఫోన్లు చేసి మాట్లాడి అక్కడ నుండి డైరెక్ట్గా వెళ్ళిపోయాడు. ఆయన తర్వాత యాదయ్య సార్ వచ్చిండు, ఆయన కొంచెం ప్రయత్నం చేసిండు. ప్రయత్నం చేస్తే ఆయన మీదకి ఉల్టా తిరిగిండ్రు వీళ్ళు, మీరు కావాలని దీన్ని క్రియేషన్ చేస్తుండ్రు, ఇప్పటివరకు లేనిది అన్నీ కొత్తది అది అని చెప్పి ఆయన ఏం చేసిండు.